సో సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం అప్పనపల్లి గ్రామంలో ఉన్నాం. సో ఈ మధ్య కాలంలో వరుస సంఘటనలు జరుగుతున్నాయి. ఆ తల్లిదండ్రుల మధ్యలో అంటే భార్యాభర్తల మధ్యలో కలహాలున్నా, మరే కలహాలున్నా కూడా ఆర్థిక పరమైన కారణాలు ఉండొచ్చు, ఇంకే కారణాలు ఉన్నా కూడా వాళ్ళ మధ్యలో గొడవ అయితే ఈ మధ్య కాలంలో పిల్లల్ని బలి చేయడం అనేది చూస్తూ ఉన్నాం. చాలా చోట్ల కూడా పాపం పసిపిల్లల్ని ఆ బలి చేస్తున్నటువంటి సంఘటనలు అయితే పెరిగిపోతున్నాయి ఈ మధ్యలో. సో ఒత్తిడిని తట్టుకోలేక, ఆర్థిక పరిస్థితులను తట్టుకోలేకనో రకరకాల కారణాలతో అయితే వాళ్ళు చనిపోతుండడం, పిల్లలు చంపుతుండడం అయితే కంటిన్యూగా చూస్తూ ఉన్నాం. సో మళ్ళీ అట్లాంటి సంఘటన ఒకటి అప్పనపల్లి గ్రామంలో జరిగింది. సో కన్న తల్లి మరి ఇట్లాంటి కార్యక్రమం చేసిందా ఏందనేది ఇంకా ప్రాథమికంగా విచారణ అయితే జరుగుతోంది. సో పూర్తి స్థాయిలో ప్రాథమిక విచారణ జరిగిన తర్వాత పోలీసులు అయితే మీడియా బ్రీఫింగ్ అయితే చేయాల్సింది. కానీ సో ఇప్పటివరకు అయితే కన్న తల్లి బావిలో తోచేసింది అన్నట్టు అయితే అనుమానిస్తున్నారు. సో ఇక్కడ తల్లి కేవలం యాభై రోజుల పసికందుని ఆ బావిలోనైతే తేలిండు. సో ఫుల్ వాటర్ ఉన్నాయట, మొత్తం వాటర్ ఇరవై ఐదు గజాల వాటర్. చెప్పండి, పేరేం పేరు?
నా పేరు చిర్ర తిరుపతి.
తిరుపతి. అంటే మీది ఊరేనా?
చిర్ర తిరుపతి, అది అప్పనపల్లె.
ఓకే, ఏం జరిగింది అసలు సార్?
ఏం జరిగింది, వాళ్ళు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకురట. అమ్మాయి ఎవరు మన తెలియదు. ఆ చేసుకున్న అబ్బాయి అయితే అప్పనపల్లి విలేజ్, అదే మన పుల్లూరు విలేజ్.
ఆ భర్త, ఆ అమ్మాయి భర్త,
భర్త అమ్మాయి భర్త పుల్లూరు. అదే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచిండు వాళ్ళ భార్యను.
భర్త వాళ్ళ అమ్మమ్మల ఊరు ఇది.
భర్త వారు అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచిండు. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచితే ఇక వాడు కూడా వాళ్ళ పెద్దమ్మ ఇంటి కన్నా ఎన్నో ఉన్నాడు వాడు లేడీడ. ఆ అమ్మాయి మా ఊర్లో అన్నాడు ఎస్సీ కాలనీలో పెండ్లి ఉండేటి, అందరూ మొత్తం పెళ్లికి వెళ్ళిపోయారు. పెళ్లికి వెళ్ళిపోయినాక ఈ అమ్మాయి ఒకటి ఉన్నది, ఒక ముసలమ్మను కావాలి పెట్టిపోయారు. ఆ ముసలమ్మ పడుకొని చూసింది, పడుకొని చూసి తీసుకుపోయి బాయిలేసింది. బాయిలేసి ఎవరో ఎత్తుకపోయారు నా నా బాబును, ఎవరో వచ్చి తీసుకుపోయారు. అట్లే ఒకసారి ఏమో తీసుకుపోయారని చెప్పింది, ఒకసారి ఏమో కోతి ఎత్తుకపోయిందని చెప్పింది. అయితే ఆ కోతి ఎత్తుకపోయింది తీసుకుంది పోలీసులకు డౌట్ వచ్చి ఆ చుట్టుపక్కల అందర దేవులాడంగా బావిలో అనుమానం వచ్చే, వాళ్ళకి చెప్పిందో లేదో మనకు తెలియదు కానీ అనుమానం వచ్చే వాళ్ళు మా ఊరోళ్ళు దాని సహకారంతో ఆ చెట్లు అవి పొదలను బావి చుట్టూ సాఫ్ చేసి మొన్న కరెంటు మోటార్లు పెట్టి నీళ్ళు ఎత్తిపోయడం జరిగింది. నీళ్ళు ఎత్తిపోసినాక ఆ క్రేన్ తెచ్చి క్రేన్ సహకారంతో దిగి అందులో దేవులాడితే పిల్లగాడు దొరికిండు, చనిపోయి ఉన్నాడు. తీసినాక పిల్లగాన్ని
సో ఎన్ని రోజుల కింద సంగతి? అంటే నిన్ననే పడింది. ఏ టైంలో సుమారుగా?
మొన్న మధ్యాహ్నం రెండు గంటలకు, మొన్న ఏ వారం అది, బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకు
బుధవారం మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో అందులో వేసి ఉంటుంది.
బహుశా గురువారం మార్నింగ్ నుంచే స్టార్ట్ చేసినాం.
మీరు గురువారం రోజు ఎతికిరా?
పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళు డౌట్ వచ్చింది, వాళ్ళు వాళ్ళు మా గ్రామస్తుల సహకారంతో కరెంటు మోటార్లు ఫిట్ చేయించడము, ఆ బావి చుట్టూ చెట్లు ఉంటే చెట్లు క్లీన్ చేయడము.
నిన్న ఎన్ని గంటల ప్రాంతంలో బయటపడింది ఆ బాబు?
ఐదున్నర ఆరు గంటలకు తీసినాం.
ఐదున్నర ఆరు గంటల వరకు.
ఐదున్నర ఆరు గంటలకు తీసినాం. ఐదున్నర ఆరు గంటలకు తీసినాం అబ్బాయి. తీసినాక వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకుపోయారు. అమ్మాయిని వాళ్ళు కష్టలు ఉంచుకున్నారు.
సో మీకేమన్నా అంటే ఎన్ని రోజులు అవుతుందా ఇక్కడికి వచ్చి? ఏమన్నా కుటుంబ కలహాలతో ఇక్కడికి వచ్చిందా లేకపోతే?
కుటుంబ కలహాలు ఏం లేవు, కానీ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కాబట్టి వాడు బతకలేని పరిస్థితుల్లో ఉన్నట్టు ఇక్కడ ఉంచిపోయినట్టున్నారు. వాడు వేరే దగ్గర పని చేసుకుంటుండు.
ఉమ్. ఉమ్.
అమ్మాయిని నుంచి చిన్నపిల్లను అమ్మాయి నుంచి అబ్బాయిని అమ్మాయి నుంచి వాడు వేరే దగ్గర కూలి పని చేసుకుంటూ వాడు ఏం చేసుకుంటాడు మనకు తెలియని విషయం.
ఉమ్. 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 ఉమ్.
అయితే వాడైతే వానమ్మమ్మ ఇంటి దగ్గర ఉంచిండు వాడు.
ఓకే.
ఆ విషయం జరిగింది.
ఉమ్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఎన్ని రోజుల్లో జరిగిన సంఘటన? ఆమె ఆమె వచ్చి ఎన్ని రోజులు, చాలా రోజుల నుంచి ఇక్కడే ఉందా?
ఎన్ని రోజులైంది అత్తమ్మ? పది రోజుల తర్వాత.
కేవలం ఒక పది రోజుల.
పది రోజులు జరిగింది.
ఉమ్.
పది రోజుల తర్వాత అందరూ ఊరు ఆ పెళ్లి వేరు కదా, ఆ పెళ్లి అయినాక ఆ ఊర్లో ఒక అమ్మ ముసలమ్మను ఒక కాపలా పెట్టిపోతే ఆ ముసలమ్మ నిద్రపోయినాక పని చేసింది.
ఉమ్. ఇప్పుడు ఏమంటుంది తల్లి తర్వాత బాబు దొరికిన తర్వాత ఏమన్నా ఉందా? లేకపోతే?
ఇంకా బాబు దొరికినాక పోలీస్ కస్టడీలో ఉండి మనకైనా కనిపిస్తుంది అమ్మాయి ఊర్లోకి తీసుకురాలి వాళ్ళు, పోలీస్ కస్టడీలో ఉంచుకురాళ్ళు, మనకు తీసుకురాలి అమ్మాయిని.
ఉమ్. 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 సో ఆ తల్లికి సంబంధించిన వాళ్ళ తల్లిదండ్రులు అట్లాంటి వాళ్ళు వాళ్ళకి ఏం వాళ్ళకి తెలియదు తెలియదు, వాళ్ళ సమాచారమే లేదు ఇక.
ఆ విషయం ఏమో మనకు తెలియదు. ఆ విషయాలు ఆ విషయాలు తెలియదు, వాళ్ళ సమాచారం లేదు, వాళ్ళ ఊళ్ళో రాలేదు ఇక్కడికి, మనకు తెలియదు.
ఉమ్.
వాళ్ళు అమ్మాయి ఊరు తెలియదు మనకు.
ఉమ్.
అబ్బాయి అయితే పుల్లూరు, ఈ అమ్మాయి మనకు తెలియదు.
ఉమ్.
అమ్మాయిది నర్మేట, నర్మేట ఇక్కడ పాలమాకుల దగ్గర నర్మేట నర్మేట.
నర్మేట, పాలమాకుల దగ్గర నర్మేట. ఆ. ఉమ్.
అట్లయితే వీళ్ళు ఇద్దరు కాలేజీకి పోయి అన్న రోడ్డు మీద రోడ్డు మీద ప్రేమించుకున్నారు.
ఉమ్.
ప్రేమించుకొని ప్రేమ పెళ్లి చేసుకొని పోలీస్ టౌన్లకే పోయిండ్రు.
ఉమ్.
పోలీస్ టౌన్లోకి పోయి పోలీస్ టౌన్లో తన వారం రోజులు ఉన్నది ఆ పోరి.
ఉమ్.
నేను ఉండనంటే నేను మా ఇంటికి పోనంటే పోనని పెట్టింది. మేము అందరం పోయినాము. నేను ఒక లక్ష రూపాయలు ఇస్తామని నేను బతిమలాడి కాళ్ళు మొక్కిన, వద్దు బిడ్డ నీది ఎక్కువ కులం, అది తక్కువ కులము, నా మనవడేం కట్టం చేయడు, నిన్నేమో సాదడు అని ఇవన్నీ దానికి అన్ని రాంగ్ రాంగ్ చెప్పిన.
ఉమ్. ఉమ్.
చెప్పిన అది వినలే.
ఉమ్.
ఈయనక దండలు వేసుకుని పుట్టమడిలు కట్టుకొని వారం రోజులకు అన్ననే ఉండి ఆయన కట్టుకొని ఈ చీర తీర్పు చేసుకొని ఆయన తోలుకొని వచ్చిన. మరి చచ్చిపోతే మళ్ళీ మనకి ఇంకా పెద్ద ఇబ్బంది అవుతుంది కదా.
ఉమ్. నీ మనవడేనమ్మా?
నా మనవడే, నా బిడ్డ, నా బిడ్డ కొడుకు.
ఉమ్. ఉమ్. చేసుకునే పెళ్లి చేసుకునే ముందే చెప్పిండు. ఉమ్.
ఇవన్నీ అనుకొని వారం రోజులు అలా సతాంచి సతాంచి తీసుకొని వచ్చినాం.
ఉమ్.
తీసుకొని వస్తే మంచిగానే ఉన్నారు. మంచిగా ఇప్పుడు పిల్లగాడు ఇంకా ఐదు రోజులు అయితే రెండు నెలలు మంచిగా చెప్పిన కానిపోయింది.
అయ్యో. ఆ.
మగ పిల్లగాడు పుట్టాడు, మంచిగా జాలిగాని జాలిగాలు ఉన్నాడు అయ్యా. మరి ఏమన్నా నా మనమడు పనికి పోయిండు దూరాన, నా మనమరాలు
ఉమ్. అంటే ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత మన్మనికి ఇప్పుడు ఈ అమ్మాయికి మధ్యలో గొడవలు అయినట్టు పంచాలు అయినట్టు ఎప్పుడైనా అమ్మమ్మకి ఇట్లా గొడవ అవుతుందని ఎప్పుడైనా చెప్పేటోడా?
ఏ ఎప్పుడు చెప్పలే, మంచిగానే ఉన్నారు.
మంచిగానే ఉన్నారు. ఉమ్.
అయితే చిన్న బాబు కదా నాతోటి అద్దు ఒక రెండు మూడు నెలలు అయినాక మనం రూమ్ తీసుకొని ఉందామని నాతో ఉంచిపోయారు. నా బిడ్డ కూడా తోలిపోయింది.
ఆ.
అవ్వ ఇన్నే ఉన్నంత ఒక రెండు నెలలు, ఇప్పుడు వాళ్ళని తోలితే నా నేను ఎటు తిరగాలి, నేను అప్పటికి నిన్ను వాడిని ఉంచేస్తాను అన్నది.
ఉమ్.
సరే అట్లయితే అట్లే బిడ్డ అని నేను ఉంచుకున్నా అయ్యా.
ఉమ్.
ఉంచుకున్నందుకు ఆ రోజు బుధవారం నాడు మా ఆయన మామూలుగా పెళ్లి సిద్దిపేట ఫంక్షన్ హాల్ అల్లా అందరు మొత్తం అన్ని పెళ్ళికి పోయినాం.
ఉమ్. ఉమ్.
మరి పెళ్ళికి పోదాం దా కవిత అంటే, ఏ నేను రాను నానమ్మ నువ్వే పో అన్నది.
ఉమ్.
ఏ నువ్వు రాని నేను పోను పిల్ల ఒక్కదాన్ని ఉంటావంటే, ఏ నాకేం భయం, ఇక్కడ లచ్చమ్మ ఉన్నది, సంతోషం ఉన్నది, నేను ఉంటా, నాకేం భయం కాదమ్మా, నేను ఎందుకు నేను నిన్న మొన్న ఉండలేదా, ఉంటా.
ఉమ్. ఉమ్.
నువ్వు చీర కట్టుకొని నాకు పట్టు చీర తెచ్చింది, నాకు పట్టు చీర కట్టించింది, నాకు కొంగు పిన్ను పెట్టింది, అది అన్ని విధాలా నన్ను మస్తు నమ్మించింది అయ్యా.
ఉమ్. ఉమ్.
అది ఏనాడు పొరపాటు మాట్లాడలేదు.
ఉమ్.
మేము పోయినాక ఎక్కడోళ్ళు అక్కడ బండ్లు వచ్చేటోళ్ళు బండ్లు, బస్సు పోయినాక బండ్లు పోయినాక అందరు వెళ్ళిపోయినాక అటు ఇటు చూసింది. ఆయన పని చేసింది.
ఏం కారణం అయి ఉంటుంది అంటే కేవలం రెండు నెలల బాబునే చంపడానికి కారణం ఉంటుంది. ఇప్పుడు సరే ఏమన్నా మనస్తాపం చెందింది, ఇబ్బంది అవుతుందంటే ఆమె ఏమైనా చేసుకుంటుంది జనరల్ గా. బాబుని చంపేసింది అని అంటే
వాళ్ళ అన్నగాడు ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఉన్నది. అది ఎప్పుడు ఫోన్ చేస్తుంది. ఆ ఫోన్ చేయగానే ఇంటికి పోయి మాట్లాడుతుంది. నీకేం పోరాడేవాడు, నీకు వాళ్ళ పోరాడు మనకి వారేసి రాయే, ఏమన్నా వారేసి రాయే అని ఫోన్ చేసాడు వాళ్ళ తల్లి అన్నగాడు. ఇక ఏమేం చెప్పిండ్రు మనకు సాటుపోయి ఫోన్ చేసినాక మేము వింటామా? ఏం చెప్పిర్రు? ఇవాళ అయితే ఇది కలుతుంది అనుకున్నది, బాయిలు అయితే మాత్రం ఎవరు చూడరు అనుకున్నది, చుట్టూ అంతా పొరుకున్నది. ఆయన తానం చెప్పి బిడ్డ నేను నీళ్ళు పెట్టిపోయినా తానం చెప్పియలే, ఏం చెప్పియలేదు. దానికి అదే దమ దమ పడ్డది. ఇక పడ్డది ఎక్కడోళ్ళు అక్కడ పోయినాకనే ఆ పని చేసింది. ఏం గొడవలు లేవు, ఏం లేవు బిడ్డ.
ఇప్పుడు ఏమంటుందమ్మా? ఏమన్నా మాట్లాడే ప్రయత్నం చేసిరా మీరేమన్నా?
మస్తు అడిగిరు మేము ఆ పోలీస్ స్టేషన్లో ఇడికే పోలీసు ఫోన్ చేస్తే ఇడికే.
ఏమైతే పేరేమైంది?
నాకు తెలియదు.
మీకు తెలియదా? ఓకే, చెప్పండి.
ఇక తర్వాత ఈయన పోలీసు వాళ్ళు వచ్చినాక అడిగింది. అడిగితే అన్నది ఇద్దరు మాస్కులు పెట్టుకొని వచ్చిండ్రు. ఓ ఆయన గాడ బండి మీద ఉన్నాడు, ఈడ ఇంకొక ఆయన ఈడికి వచ్చిండు. కరెంటు పోతే బాబుని గిట్ట ఎత్తుకొని నేను ఇద్దరికి వచ్చిన అంగనే వచ్చిండు. ఆ నువ్వు శ్రీమను వైపు అని అడిగాడు. అడిగితే ఆ అన్న కొడుక బిడ్డ అంటే కొడుకు అన్న అనగానే ఆయన అనుకునే పడ్డాడు. అయ్యో నా కొడుకు నా కొడుకు అని ఇట్లా అంగిబట్టి పోయి ఆయన నన్ను నూకేసిపోయిండు. నేను ఎంత ఉరికినా కానీ ఊళ్ళకే మర్రిండ్రు, నాకు దొరకలేదని చెప్పింది బిడ్డ. నమ్మినాం అట్లా నమ్మి ఆయన పోలీసు వాళ్ళు మళ్ళా తీసుకుని రమ్మ రాండి అంటే ఆయన తోలుకొని పోలీస్ స్టేషన్కి పోయినాం. వాళ్ళు అడిగిన అట్నే చెప్పింది. మళ్ళీ వాళ్ళు పెద్ద ఎస్ఐ వచ్చినాక ఇటు తీసుకొని వచ్చిండ్రు. తీసుకొని వస్తే అప్పుడు చెప్పిన చెప్పుడు మళ్ళీ ఇంకో రకంగా చెప్పింది. ఈ రంగా వచ్చిరని ఇదో చెప్పిందట. నువ్వు ఏడున్నావు అంటే గీడున్నాను.
ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం చెప్తుంది.
ఒక్కొక్క కారణం చెప్తుంది. ఇది ఈమె ఇట్లా కాదు అట్లా కాదు, మరి ఏమన్నా చేస్తేనే చెప్తుంది కాబట్టి ఈమె తరపున అయింది, ఇది ఎవరి తరపున కాలేదు. వీళ్ళ అమ్మగారు మంచిగా లేరు కదా, లవ్ మ్యారేజ్ చేసుకునే మరి తల్లిగారి తరపునే కావచ్చు అని మళ్ళీ ఆడికి తోలుకొచ్చారు. తోలుకొచ్చినాక ఇక్కడ మహాకాళమ్మ గుడి సబ్ స్టేషన్ కాడికి పోయినాక ఇగో భయానికి చెప్పలేదు కానీ కోతి ఎత్తుకపోయిందని చెప్పింది. కోతి ఎత్తుక ఎట్లా ఎత్తుకపోతుంది కోతి? కోతి ఎత్తుకపోతే పిల్లగానికి అంగి ఉంటుంది, కుళ్ళు ఉంటుంది, అది కొరికిన కాట్లు ఉంటుంది, రక్తం పడుతుంది, దాని ఆనవాళ్ళు ఉంటుంది. మరి బండి ఆపు మన నా బిడ్డ కోపానికి వచ్చి లంజమండ నువ్వు ఎంత చేతివని షర్ట్ అని చేయలా పడితే పోలీస్ అయినా కొట్టనియలేదట. అది ఏడున్న డెంకులు ఆడదాం, కోతి అయితే మనకు ఆనవాళ్ళని దొరుకుతుంది, పిల్లగాని దీంట్లో వస్తున్నా దొరుకుతుంది. బండి ఆపు అంటే అమ్మ మళ్ళీ వస్తామని అయితే తీసుకొని వచ్చిండ్రు. ఆ టౌన్ కాడ మేము ఆడనే ఉన్నాము. మళ్ళీ ఇద్దరు ఆడి పోలీసులు తోలుకొచ్చిండ్రు. ఇంత తినబెట్టమన్నారు. హోటల్కి పోయి ఇంత పార్సల్ తెస్తే ఇంత అంత తిన్నది. తినబెట్టినాక ఆయన ఇంకో రూమ్లో తోలుకపోయిండ్రు. అడిగా తిరిగి అడిగారు. ఇక మమ్మల్ని ఇంటికి పొమ్మన్నారు. మాకు ఆడికే మూడున్నర అయింది రాత్రి.
ఇంటికి పోయి మీరు పొద్దుగాల రాకపోని రమ్మా అన్నారు. అనగానే అయితే మేము వచ్చినాం. అత్త ఒక్కదాన్ని విడిచిపెట్టి అత్తే పడదని నా మనమని కూడా ఉంచి వచ్చినాం. ఇక ఇక వాళ్ళు మేము వచ్చినాక మంచిగా కోటింగ్ ఇచ్చినట్టున్నారు, ఇస్తేనే చెప్పిందట.
ఇక పోలీసు వాళ్ళు ఇంటరాగేషన్ చేస్తే చెప్పింది అన్నట్టు.
ఇక ఆడి పోలీసు వాళ్ళు వచ్చినాక ఆయనతో కోటింగ్ ఇచ్చే వరకు చెప్పిందట, ఇట్లా నేను నేనే బాయిలు వేసిన, మా ఇంటి ఇంటి వెనకనే బావి ఉన్నది, బాయిలు వేసిన అని అన్నదట. ఎట్లా వేసినావు నువ్వు బాయిలు అంటే ఇట్లా రౌతులు కట్టేసిన అన్నదట,
ఇంకా రౌతులు రాళ్ళు కట్టేసిందా?
రాళ్ళు రాళ్ళు కట్టేసిన అన్నదట. మేము మమ్మల్ని తొమ్మిదింటికి రమ్మన్నారు, వాళ్ళే మాకు ఫోన్ చేసారు పోలీసు వాళ్ళు, మేమే ఆడికి వస్తున్నామని. రానే వచ్చి రెండు మూడు జీపులలో వచ్చి బావి కానీ వాళ్ళు ఇక చూసుకుంటూ చూసుకుంటూ వచ్చి అదే బావి కాడికి దిగినారు. ఇక మా వాళ్ళు అంత ఓడిరు, ఓ ఊరన ఊరు పొరకలు కొట్టేసుడు, చెట్టు కొట్టేసుడు, మోటారు పెట్టి నీళ్ళు దంగ పెట్టుడు. ఇక పొద్దున్న దాకానే ఆరు గంటల దాకా ఇక అన్నీ తీర్థం వైకుంఠము. ఆరు గంటలకు పిల్లగాని కిరాణా సిద్దిపేటకి క్రేన్ తెప్పించిండ్రు. ఆ క్రేన్ తోటి ఇద్దరు ముగ్గురు దిగి తీసిండ్రు. తీసగా తీసుకొని సిద్దిపేటకి పంజరానికి తీసుకుపోయారు.
చూస్తున్నాం కదా, రోజు రోజుకి ఆ, మానవత విలువలు లేకుండా అయిపోతుంది. అట్లాగే రక్త సంబంధం అంటే కూడా లెక్క లేకుండా పోతుంది. సో కడుపు సంబంధం కూడా లెక్క లేకుండా పోతుంది. సో కడుపులో పుట్టిన పిల్లల్ని చంపుకోవడానికి కూడా వెనకాడట్లేదు చాలా మంది ఈ రోజులలో. సో చిన్న చిన్న ముక్కు పచ్చలారని పిల్లల్ని దాదా యాభై రోజులేనట ఈ ఈ అబ్బాయి యాభై రోజుల పిల్లాన్ని కూడా చంపడానికి వెనకాడలేదు ఆ తల్లి. సో కారణాలు ఏమైనా కూడా యాభై రోజులకు సంబంధించిన పసికందును తీసుకుపోయి బావిలో సో ఆ డైపర్లో రాళ్ళు పెట్టి మరి పైకి తేలకుండా రాళ్ళు పెట్టి మరి వాటర్లో వేసిందట. సో ఇట్లా బయట మాత్రం వచ్చి అడిగినప్పుడల్లా ఒక్కొక్కరు ఒక్కో రకమైన కారణం చెప్పిందట. సో ఎవరో దుండగులు వచ్చిర్రు, మాస్కులు పెట్టుకుని వచ్చిర్రు, పిల్లగాని ఎత్తుకపోయినా ఒకరు చెప్పడం, కోతి ఎత్తుకపోయిందని ఒకరు చెప్పడం, ఇట్లా రకరకాల కారణాలు అయితే చెప్పిందట. సో పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత అసలు నిజమైతే బయటపడింది. సో మొత్తంగా అయితే ఆ ఈ సంఘటన ఏదైతే జరిగిందో ఈ అప్పనపల్లి గ్రామంలో, ఆ అమ్మాయికి అప్పనపల్లి గ్రామానికి ఎలాంటి సంబంధం లేదు. అయితే ఆ అమ్మాయి వచ్చేసి ఆ పుల్లూరుకు సంబంధించిన కోడలు. సో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారట. ఆ తర్వాత ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి, ఉపాధి లేదని చెప్పేసి ఆ తన భర్త వాళ్ళ అమ్మమ్మ దగ్గర వాళ్ళ భార్యని బాబుని వదిలేసి ఆయన ఎక్కడో ఇంకో పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నట. మరికొద్ది రోజులలో ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత నిన్ను తీసుకుని వెళ్తాం మనం, వేరే కాపురం పెడదాం, ఇల్లు తీసుకుందాం అని చెప్పేసి ఏదో భర్త కూడా చెప్పినట్టుగానైతే ఇక్కడ స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి, ఆ భర్తకు తాలూకు వాళ్ళ అమ్మమ్మ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడైతే పోస్ట్ మార్టం నిమిత్తం బాబు బాడీని అయితే హాస్పిటల్ తీసుకెళ్లారు. అండ్ పోలీస్ స్టేషన్లో అయితే దానికి సంబంధించిన విచారణ అయితే కొనసాగుతోంది. సో ప్రాథమిక విచారణకు సంబంధించి మరిన్ని వివరాలు ఏమన్నా బయటపడే అవకాశం ఉందా? కేవలం రాయలు గట్టి మాత్రమే బయటపడేసిందా, లేదంటే గొంతు నులిమిందా, ఏం జరిగింది అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే కానీ పూర్తి వివరాలు బయటపడే అవకాశం అయితే లేదు. సో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సెల్ఫ్ వాళ్ళకు వాళ్ళు సూసైడ్ చేసుకోవడంతో పాటు చిన్నపిల్లలు చంపడం అనేది ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయిపోతుంది. ప్రతి సంఘటన, వరుస సంఘటనలు, రోజుకొక సంఘటన జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. వాళ్ళ కడుపులో పుట్టిన కన్న పేగులను తెంచుకోవడానికి కూడా వెనకాడట్లేదు ఈ రోజుల్లో. సో ఇది చాలా హృదయ విదారకరమైన సంఘటన అని కూడా చెప్పుకోవచ్చు.